రాష్ట్రంలో భారీ ఎత్తున యూరియా కొరత రైతాంగానికి జరుగుతుంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో కూడా పెద్ద ఎత్తున రైతాంగం చాలా ఇబ్బందులు పడుతున్నట్టు వైనం ఈవేళ ప్రతిరోజు మనం చూస్తున్నాం. షాపుల్లో బారులు తీరినటువంటి రైతాంగం 400 రూపాయలు ఇచ్చినా కూడా కొనలేనటువంటి పరిస్థితి, దయనీయమైన పరిస్థితి. మరి సాక్షాత్తు కూటమి నాయకుడు చంద్రబాబు నాయుడు గారే యూరియా తగ్గించండి, వాడకం ఆపండి అని చెప్పి చెప్తున్నారు. కనీసమైనటువంటి ఎరువు యూరియా అన్నది కొంత మోతాదు తగ్గించవచ్చు, కానీ ఎరువు లేకుండా అసలు నడదు, వరి పంట కానీ ఇతర పంటలు కానీ. మరి అటువంటి పరిస్థితిలో వారి ఫెయిల్యూర్ని రైతుల మీదకో ప్రతిపక్షం మీదకో నెట్టేసి వారి వైఫల్యాన్ని కప్పించుకునే ప్రయత్నం ఈవేళ కూటమి ప్రభుత్వం చేస్తుంది. మొదటి నుంచి కూడా జగన్ గారి కాలంలో ఆనాడు 5 సంవత్సరాలు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒక ప్రణాళికాబద్ధంగా ఆవేళ ఎరువులు పంపిణీ కానీ, మరి ఎరువులను సేకరించి రైతు భరోసా కేంద్రాల ద్వారా, మరి షాపుల ద్వారా, వ్యవసాయ అధికారుల ద్వారా ఒక సమగ్రమైన ఒక ప్రణాళిక వేసి మరి రైతాంగంతో కూడా మాట్లాడి, ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడుకొని సక్రమంగా ఎరువులు పంపిణీ, కావలసినంత ఎరువులు రైతులకి ఇచ్చే పరిస్థితి ఆనాడు ఉంటుంది. మరి ఖరీఫ్ సీజన్లో అందించాల్సిన, సకాలంలో అందించవలసిన ఎరువులు అందించలేక ఇప్పుడు మళ్ళీ వస్తుంది అని చెప్పి చెప్తున్నారు తెలుగుదేశం నాయకులు. అది ఎంతవరకు సబబు అని అడుగుతున్నాను. వ్యవసాయం అనేది అదును పదును. సకాలంలో విత్తనాలు కానీ, మరి ఎరువులు ఇచ్చే ఎరువుల వాడకం కానీ దమ్ములో అలాగే మొదట ఉడిచిన 10 రోజుల్లో వేస్తేనే దానికి సరైనటువంటి పోషణ అంది పైరు ఏపుగా పెరగడం జరుగుతుంది. ఆ కాలంలో మీరు కనీసమైన సరఫరా కూడా చేయలేక అనేక రకాలుగా రైతాంగానికి ఇబ్బంది పెట్టి ఒక యూరియా బస్తా కావాలంటే మరి గంటల తరబడి లైన్లో వేచి ఉండి చివరికి వైఫల్యం చెంది వెనక్కి తిరిగినటువంటి వైనం. మరి ఎవరో వాళ్ళకి కావాల్సిన కొద్దిమంది రైతులకి, తెలుగుదేశం నాయకులకి, రైతులకి మరి పెద్ద ఎత్తున ఇస్తున్నారన్నది కూడా జనంలో వాడిక వస్తుంది. ఇది ఎంతవరకు గౌరవ కలెక్టర్ గారికి కూడా మొన్న ఈ మధ్య మేము మాట్లాడి మరి విన్నవించడం జరిగింది. జేసీ గారికి మాట్లాడేటప్పుడు ఇవన్నీ వెరిఫై చేసి సెటరేట్ చేస్తామన్నారు. కానీ ఈవేళ నర్సన్నపేటలో కూడా పెద్ద ఎత్తున మరి ఘర్షణ పడి, తగులు పడి కొట్టుకునే పరిస్థితి ఏర్పడింది. చాలా దయనీయమైన పరిస్థితి. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా మరి వైఎస్ఆర్ పార్టీ రైతుల తరఫున పోరాడుతుంది. రైతు అవసరాల్ని పక్కన పెట్టింది ఈ ప్రభుత్వం. ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు చూడవలసిన రైతుని కనీస బాధ్యత కూడా లేకుండా ఇబ్బంది.